భలేగా ఉందిరా.
వీడియోగ్రాఫర్ ఆడపడదు మనం.
చూపించనా?
ఈ చాలు కెమి పెంచా కెమి పెంచా.
నమస్తే గాయస్ అందరికీ. చాలా రోజులు అయింది చేపలు పట్టి, అందుకనే చేపలు పట్టడానికి అయితే బయలుదేరాము. ఫస్ట్ మేమైతే ఇదిగో ఆ పారుతున్న గెడ్డను దాటి వచ్చాము. ఎంతో అతి కష్టం మీద ఈ బండి, మన ఎక్సెల్ బండి. సో ఇప్పుడు ఆ చేపలు పట్టే స్పాట్కి వెళ్ళాక వీడియో తీసి చూపిస్తాను. ఫైనలీ మనము స్పాట్కి వచ్చేసాం. ఇదేనండి వంశధార రిజర్వాయర్. ఎక్కడే మేము చేపలు పట్టుపోయేది. మాకంటే ముందు మా తమ్ముడు ఇంకా మా బ్రదరు బావగాడు వీళ్ళందరూ వచ్చేసారు. నేను వాళ్ళకి ఇప్పుడు క్యారేజ్ పట్టుకుని వచ్చాను, చూపిస్తారండి. చూడండి పడవలు, ఈ పడవలతో వెళ్ళి మోటార్ పడవలు, వీటితో వెళ్ళి ఈవినింగ్ పూట వాళ్ళు వేసుకుంటారు ఇక్కడే చాలామంది. బట్ మనకి ఒక పడవ ఉంది, బట్ ఇక్కడ కాదు, వేరే ప్లేస్లో చూపిస్తాను అది ఎక్కడనేది.
కిసగడ బోటు కొంచెం పట్టి కూడా అక్కడ ఒక ముగ్గురు నేను అందరికి బాగా దొరికిపోయారు.
అది
శనివారం అయితే అదే
మనలు ఉదయం నుంచి పెట్టారు కొన్ని చేపలు, అవి చూపిస్తాను రండి. ఏది బ్రో ఎక్కడ ఉన్నాయి మనవి చూపిస్తానండి. అమ్మా ఎలా ఫీల్ అవుతారా ఇవి అక్కడ వదిలేస్తే? నేను పొద్దున్న నుంచి శంకనాకి కష్టపడ్డారా మేము. దగ్గరికి దగ్గరికి రండి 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 చూపిస్తారండి. రా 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 దగ్గర కెమెరా తెచ్చుకో. ఇవి చూడండి, ఇవండి మనకు దొరికిన ఇవి ఎర్రమల్లి రేగండి ఇవన్నమాట. వీటిని మా వైపు ఎర్రమల్లి రేగండ్లు అంటారు, మరి మీ వైపు ఏమంటారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా పడతారని చూపిస్తాను.
ఒట్టి బోట్లో తీసి
మామూలు చేపలు
గాయస్, ఇది ఫిషింగ్ రాడ్ మీకు తెలుసు కదా, బట్ దీంతో అయితే ఇప్పుడు మేము చేపలు పట్టట్లేదు.
అయ్యా అవతరాలు బా
ఇవి ఇవి మా సొంత ప్రయోగం అన్నమాట.
గాయస్, ఇది చూస్తున్నారు కదా, దీన్ని మేము పీటర్ అంటాము.
ఇవి సొంతంగా తయారు గాలాలకి వేసి
ఇదే మెయిన్ అనమాట చేపలు పట్టడానికి. ఇది మేము నైట్ కలుపుకున్న పిండి ముద్ద. సో దీన్ని ఎలా కలిపాను అనేది ఒక షార్ట్ వీడియో చేస్తాను. దీన్ని అయితే ఇలా చిన్న చిన్నగా తీసుకొని ఈ పీటర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టాలి. పీటర్కి స్ప్రింగ్లా ఉంటుంది కాబట్టి అది అనేది వీడిపోకుండా ఉంటుంది. ఈ పిండి ముద్ద పైన మనం ఇదిగో ఈ హుక్ని పెట్టుకుంటాం అనమాట. గాలాన్ని ఇలా పెట్టుకొని దానికి చిన్న చిన్ని బాల్స్ లాంటివి పెట్టుకోవాలి. దాన్ని చూసి చేప అనేది అట్రాక్ట్ అయ్యి పడుతుంది గాలాన్ని. ఇలా పీటర్కి మూడు లేదా నాలుగు గాలాలని మనం తగిలించుకోవాలి. ఆన్లైన్లో కొన్న వాటికి ఒకే ఒక గాలం ఉంటుంది, బట్ మనమైతే ఒక మూడు నాలుగు తగిలిస్తేనే వేగంగా చేప పడుతుంది అనమాట. తర్వాత దీన్ని మనము ఎంత బలంగా అయితే అంత బలంగా లోపలికి విసిరేయడమే, అంతే మరి ఇంకేం లేదు, అలా వదిలేయడమే చేప పడేంత వరకు. గాయస్, మనం విసిరిన గేలాలని అలా వదిలేయాలన్నమాట ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఒకవేళ చేప పడిందనుకో, ఇక్కడ ఉన్నాయి చూసారా ఈ బాటిల్స్, ఈ బాటిల్స్ అనేవి తిరుగుతాయి. తిరిగిన బట్టి మనకు అర్థమైపోద్ది చేప పడ్డదని. ఒకవేళ వన్ అవర్ అయిపోయింది అనుకో, మనం ఆ గాలాన్ని మళ్ళీ తీసేయాలి, ఎందుకంటే పిండి ముద్ద కరిగిపోద్ది కదా వాటర్లో. తర్వాత మళ్ళీ ఆ పీటర్కి కొత్తగా పిండి అంటించి మళ్ళీ విసరాలి లోపలికి.
ఇప్పుడు మనము క్యారేజ్ తెచ్చాం కదా, మనల్ని భోజనం చేస్తున్నారు. టైం ఇప్పుడు రెండు అవుతుంది. ఇది వీడు మా బావగాడు, ఆడు మా తమ్ముడు లాగేస్తున్నారు. సో వెయిట్ చేస్తున్నాము, ఈవినింగ్కి మంచి చేపలు పడతాయని అంటున్నాడు మా తమ్ముడు. చూద్దాం ఎలాంటివి పడతాయో.
ఇలా వన్ అవర్ అయిపోయిన తర్వాత మేమైతే వేసిన గేలాలని తీసేస్తుంటే ఒక గేలానికైతే ఈ చిన్ని చేప పడ్డది.
ఇది
చిన్న చేపలు పడేటప్పుడు మనకు అసలు తెలియదు చేప పడిందని. మనం గేలాన్ని బయటికి తీసేటప్పుడే కనిపిస్తాయి, అంతవరకు మనకు తెలియదు చేప పడ్డదని.
అక్కడ అక్కడ
ఈ అదరా అటు ఇటు ఊటు జల్లేస్తున్నారు. అది ఏ చిన్నదేనే. అరే రే ఇదేంటిది? రెండు మూడు, ఇది జస్ట్ ఇప్పుడు పడింది ఇది ఒకటి. ఓరి అమ్మ, బిత్తిరి బిత్తిరి పడుతున్నాయిరా. అరే ఏరా
మొత్తం సిక్ అయిపోద్ది.
మనకి సాయంకాలం వేళ వచ్చిందంటే గాలి అనేది ఎక్కువగా వేస్తుంది. అందువల్ల మనకి ఈ అలలు అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి చేప అనేది చాలా పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
నారాయణ షిండే ఇదేంద్రి ఇలా పడుతున్నాయి?
చూడండి, ఇవన్నీ చిన్న చేపలే పడుతున్నాయి ఈ పూట మొత్తము, అసలు ఒక్కడు కూడా పెద్ద చేప పడలేదు. గాయస్ ఇప్పుడు ఎలాంటి గాలి లేదు కదా, ఇప్పుడు చూడండి ఎలాంటి చేపలు పడతాయో. ఇలా ఉంటే మనకి మంచి చేపలు పడతాయి, లేదంటే అస్సలు చేపలే పడవు. ఇదైతే మేము నిన్న పట్టిన చేపలు. చూడండి ఎలాంటి చేపలు పడతాము. ఇదేంట్రా ఎక్కడ యాడ్ చేస్తాను అనుకోకండి, ఎందుకంటే మీకు చూపించాలని చూపిస్తున్నా.
రారా. చూపించనా?
చూడండి ఎలాంటి రేగండి పడ్డదో. గాలి లేకపోతే ఇలాంటి చేపలు పడతాయి, లేదంటే గాలి వచ్చేదనుకో అస్సలు మనకి చేపలే పడవు. ఈ చిన్ని చిన్ని చేపలు పడతాయి, అంతకుమించి పెద్ద చేపలు అయితే పడవు.
మాస్కింగ్ ఉండిపోయింది కదా.
పడింది రోయ్. ఫోన్లే చేప చూపించు దీనికి.
ఆగు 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 ఆగు, ముళ్ళు పడేయగలవు తొందరమంట అయితే.
చూసినావా సొంత ప్రయోగాలది. పడింది రా సరైన పరుగు. వీడియో చూపించరా
దా ఫోన్ వస్తుంది.
మా అన్నయ్యలే.
సరే నేను చెంపుకుంటు.
ఊరిని
ఇది బాధ. ఒకే ఒకే పర్లేదు.
ఇదే మీ ఆయన ఫోన్ చేస్తుంది.
తీ వీడియో తీ. తీస్తున్నావా? కట్ చేసినావా?
కట్ చేయ దా.
అభి దేఖో. ఏది? ఓహో, రానే పట్టు.
కింద కింద పోతా.
రాలేదు మనం
ఎంత ఇరవై బుడ్డాలు బుడ్డ.
దగ్గర అటు శంకుపట్ట చూపించు ఫుల్గా దగ్గర కింద దించు.
గాయస్, ఇవైతే మేము నిన్న పట్టిన చేపలు చూడండి, ఒక పాతి కేజీల వరకు అయితే దొరికాయి. నిన్నైతే ఏ విధమైన గాలి లేదు కాబట్టి ఇన్ని చేపలు దొరికాయి. ఈరోజైతే ఫుల్ గాలి, అసలు చూస్తున్నారు కదా, చిన్ని చిన్ని చేపలే దొరికాయి ఈరోజు అయితే.
కింద దించు, కింద దించు. చూడండి ఫ్రెండ్స్, చాలా చేపలు ఇది చూడండి ఫ్రెండ్స్.
అసలు పెద్ద చేపలు అనేవి ఏం దొరకలేదు. దొరికాయి స్టార్టింగ్లో చూపించా కదా ఒక వీడియోలో, అవే దొరికాయి, అంతకుమించి ఎక్కువైతే దొరకలేదు.
నేను చేసిన ప్రయోగాలు ఎన్ని ఫలితిస్తాయని.
గైస్ ఫైనల్ ఇదిగో ఇవి ఈ రోజుకి మేము పట్టిన చేపలు. సో ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈరోజు చాలా తక్కువ దొరికాయి, ఎందుకంటే గాలి ఎక్కువగా వే వేచడం వల్ల చేపలు అనేది ఎక్కువ పడలేదు. ఈ అలలు ఈ గాలి అనేది చూడండి. సో ఈ విధంగా గాలి అలలు ఎక్కువగా వస్తున్నాయి. సో ఇలా వచ్చేటప్పుడు చేపలు అనేవి ఎక్కువ పడవన్నమాట. ఈ అలలు అనేవి ఏ అలజడి లేకుండా ఉండేటప్పుడు బాగా పడతాయి. ఇవి చేపలు అనమాట. ఫైనలీ మేము పట్టిన చేపలు.
ఓకే గాయస్, నిన్నటి వీడియో ఈరోజు వీడియో కలిపి పెట్టానని ఏమనుకోకండి, మీకు ఎలా పట్టామని తెలియజేయడానికే పెట్టాను. సో ఫైనల్గా మేము పట్టిన చేపలు ఇవి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఇది వరకు ప్యాంట్ గమనించి ఉండిపోతే తెచ్చినట్టు.
Thanks for your watching.
ఉంటుంది అక్కడ. Okay guys.